ఇషాంత్ అటాక్ నుంచి అనన్యను సేవ్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు అభినవ్. షాక్ వల్ల అనన్య స్పృహ కోల్పోయింది. ఎమర్జెన్సీలో ఉన్న మెడికల్ స్టాఫ్ అనన్యాని అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. రూమ్ బయట కూర్చున్న అభినవ్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ డోర్ వైపు చూస్తున్నాడు. అతని టెన్షన్కి కారణం అనన్య కండిషన్ కాదు. నేను ఇషాంత్తో ఫైట్ చేయడం స్టార్ట్ చేశాక అనన్య స్పృహ కోల్పోయిందా, లేక ముందే జరిగిందా? నేను ఫైట్ చేయడం అనన్య చూస్తే ఖచ్చితంగా ఆమెకు నా మీద అనుమానం వస్తుంది. ప్లీజ్ దేవుడా, ఆమె ఈ గొడవ చూడలేదు అని కన్ఫర్మ్ చేయి అని మొక్కుకున్నాడు. ఆ మూమెంట్లోనే రూంలో ఉన్న అనన్యకు మెలకువ వచ్చింది. ఆమె కండిషన్ చెక్ చేసిన డాక్టర్ నర్సుని పిలిచి, she okay, ఈమె భర్త అభినవ్ బయటున్నారు, అతన్ని లోపలికి పిలువు అని చెప్పాడు. కానీ అనన్యకు అభినవ్ని చూడ్డం ఇష్టం లేదు. నో నో డాక్టర్, అతన్ని పిలవద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. అప్పుడే హాస్పిటల్కి రీచ్ అయిన షర్మిల, రాజీవ్ రిసెప్షన్లో అనన్య గురించి అడిగి ఆమె ఉన్న స్పెషల్ రూంలోకి వెళ్లారు. వాళ్ళని చూడగానే అనన్య కళ్ళు ఎర్రగా అయిపోయాయి. ఏడుపొచ్చేసింది. ఏం జరిగింది అనన్య, హాస్పిటల్లో అడ్మిట్ అవడమేంట్రా అంటూ ఆమెను ప్రేమగా పలకరించి తలనిమిరాడు రాజీవ్. జరిగింది గుర్తు చేసుకోవడానికి ట్రై చేసిన అనన్య, రౌడీలతో గొడవ జరిగింది. వాళ్ళని చూస్తే నాకు చాలా భయమేసింది. ఒకడు నన్ను టచ్ చేయడానికి ట్రై చేశాడు. చాందిని ఉండబట్టి సరిపోయింది, అదే నన్ను సేవ్ చేసింది అని చెప్పింది. అనన్య మొహంలో ఇంకా భయం తగ్గలేదు. మళ్లీ కిడ్నాపర్లు వస్తారేమో అన్నంత టెన్షన్ ఆమె మొహంలో కనిపిస్తుంది. అప్పుడే లోపలికొచ్చిన అభినవ్ డోరు దగ్గరే నిలబడి ఆమె మాటలు విన్నాడు. నన్ను చాందిని సేవ్ చేసింది అని అనన్య చెప్పడం అతనికి వింతగా అనిపించింది. అనన్య కూడా ఎలా చెప్పిందంటే అటు అబద్ధం చెప్పినట్టు లేదు, అలా అని నటిస్తున్నట్టు లేదు. అందుకే అభినవ్కి చాలా విచిత్రంగా అనిపించింది. కావాలనే అలా చెప్పిందా, లేకపోతే ఇలా ఏమైనా షాకింగ్ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు అలా డిఫరెంట్గా ఊహించుకుంటారా అనే అనుమానం వచ్చింది. కానీ అనన్య తన పేరెంట్స్తో నా గురించి కంప్లైంట్ చేయట్లేదేంటి అని ఆలోచించాడు. ఎనీవే, నేను ఫైట్ స్టార్ట్ చేయకముందే అనన్య స్పృహ తప్పి పడిపోయిందనైతే కన్ఫర్మ్ అయింది. వాళ్ళని నేను కొట్టాను అని ఆమెకు తెలీదు. ఇది కూడా నాకు మంచిదే అని రిలాక్స్ అయ్యాడు. అసలు నీకు రౌడీలతో ఎందుకు గొడవైంది అని అనుమానంగా అడిగాడు రాజీవ్. ఎవడో ప్రిన్స్ అనేవాడు చనిపోయాడంట. వాడి చావుకి సిటీ మొత్తం పగదీర్చుకోవాలని ఇషాంత్ అన్నాడు. నన్ను కిడ్నాప్ చేయడానికి ట్రై చేశాడు. అసలు ఆ ప్రిన్స్ ఎవరో నాకు తెలీదు అని చెప్పింది అనన్య. ఆ ప్రిన్స్ ఎవడా అని అభినవ్ బాగా ఆలోచించగా జానీని కాపాడ్డానికి తాను ఎవరినైతే కొట్టాడో వాడే ప్రిన్స్ అని అర్థమైంది. ఆవేశంలో అతన్ని దారుణంగా కొట్టాడు అభినవ్. కాని అతను చనిపోతాడని ఊహించలేదు. ఇషాంత్ నన్ను నిజంగానే గుర్తుపట్టాడా? ఆ రోజు వాడు కూడా అక్కడే ఉన్నాడా? అందుకే అనన్యాని కిడ్నాప్ చేద్దామనుకున్నాడా అని విపరీతంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. షర్మిలాకి మాత్రం ఏదో డౌట్ వచ్చినట్లుగా, నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నట్టు అభినవ్ కాల్ చేసి చెప్పాడు. ఇషాంత్ కిడ్నాప్ చేద్దాం అనుకున్నప్పుడు అభినవ్ నీ పక్కన లేడా? అతనేమీ చేయలేదా అని అడిగింది.
ఇంతలో అనన్య చూపు డోర్ దగ్గర ఉన్న అభినవ్ మీద పడింది. ఇద్దరు చూపులు ఒకసారి కలుసుకున్నాయి. వెంటనే చూపు తిప్పుకొని, అభినవ్ పిరికివాడు, అతనికి భయం కూడా. ఆ రౌడీ కూడా అభినవ్ని గట్టిగా తోస్తే మన కారు మీదకి వచ్చి పడ్డాడు. అతనేమి చేయలేడమ్మా అని కోపంగా అంది అనన్య. ఆమె మాటలకి అభినవ్కి షాక్ తగిలింది. అమ్మో, అనన్య ఇలా చెప్తుందేంటి? నేను పిరికివాణ్ణా? ఇంక మా అత్త నన్ను బ్రతకనివ్వదు అని రోషంగా అనుకున్నాడు. అనుకున్నట్టుగానే షర్మిల ఆవేశంతో ఊగిపోయింది. నాకు వాడి గురించి తెలుసు, చరణే నయం. ఆ రోజు నిన్నెలా సేవ్ చేశాడో చూసావు కదా. నువ్వు ఆపదలో ఉంటే చూస్తూ నిల్చున్నాడంటే వాడే మొగుడు అని అరిచింది. ఆమె గొంతు రీసౌండ్ ఇవ్వడంతో ఇబ్బంది పడిన రాజీవ్ నెమ్మదిగా మాట్లాడి, షర్మిల, ఇది హాస్పిటలు అని రిక్వెస్ట్ చేశాడు. షర్మిల వాయిస్ తగ్గించింది. కాని ఆమెలో కోపం తగ్గలేదు. వాణ్ణింకా సమర్థించకు రాజీవ్, నాకొస్తున్న కోపానికి వాణ్ణి చంపేయాలనుంది అంది. కొంచెం బ్రెయిన్ ఉపయోగించి షర్మిల, అనన్య మాటల్ని బట్టి చూస్తే ఇషాంత్ స్వయంగా తనని అడ్డుకొని ఇబ్బంది పెట్టాడని తెలుస్తుంది. ఈ గొడవకి అభినవ్కి సంబంధమేంటి? అయినదానికి కానిదానికి మనం అతని మీద మాట పారేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పాడు రాజీవ్. పనీపాటా లేకుండా బజార్లో గొడవలు తగాదాలు పెట్టుకుంటాడు కానీ భార్యని కాపాడడానికి మాత్రం ధైర్యం సరిపోలేదా అని కోపంగా అంది షర్మిల. ఆమె మాటలకి రాజీవ్ కూడా సైలెంట్ అయ్యాడు. నాకు అతని మీద నమ్మకం పోయింది రాజీవ్. మీ నాన్న అనన్య కోసం ఇలాంటి వాణ్ణి సెలెక్ట్ చేయడం నాకు నచ్చలేదు అని అసహ్యంగా అంది షర్మిల. అవన్నీ ఇంటికెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాంలే, కొంచెం అనన్యాని రెస్ట్ తీసుకోనివ్వు అని చెప్పాడు రాజీవ్. అభినవ్కి మాట్లాడే ఛాన్స్ రాలేదు. నిజంగా ఛాన్స్ వచ్చినా అనన్య మాట్లాడింది విన్నాక ఏం చెప్పాలో అర్థం కానంతగా కన్ఫ్యూజ్ అయ్యాడు. అందుకే సైలెంట్గా వెనక్కి తిరిగి కారిడార్లోకొచ్చేశాడు. సరిగ్గా అప్పుడే చాందిని కూడా కనిపించింది. అభినవ్ని చూడగానే ఆమె మొహంలో స్మైల్ కనిపించింది. ఎలా ఉన్నావు అని అడగాలనిపించింది. కానీ లాస్ట్ సెకండ్లో ఆ మాట మింగేసి, అనన్య ఎలా ఉంది? తనకు స్పృహొచ్చిందా అని అడిగింది. ఆ, వచ్చింది అని దిగులుగా తలూపాడు అభినవ్. అనన్య స్పృహలోకొస్తే అభినవ్ ఎందుకు డల్గా ఉన్నాడు అని ఆలోచిస్తూ రూంలోకి వెళ్లిన చాందిని కొంచెంసేపు అనన్యతో మాట్లాడి ఆ తర్వాత బయటకొచ్చింది. కారిడార్లో డాక్టర్తో మాట్లాడుతూ కనిపించాడు Abhinav. You don't worry, it's just a panic attack అంతే. ప్రస్తుతం తను ఆరోగ్యంగానే ఉంది. మీరు రేపు ఆమెను ఇంటికి తీసుకెళ్లొచ్చు అని చెప్తున్నాడు డాక్టర్. Thank you doctor అని చెప్పి కుర్చీలో కూర్చున్నాడు అభినవ్. చాందిని వచ్చి అభినవ్ పక్కనే కూర్చుంటూ, నువ్వు బానే ఉన్నావా అని అడిగింది. ఆమె వైపు కూడా చూడకుండా ఎస్ అని తల ఊపుతూ, అనన్య ఎలా ఉంది అని అడిగాడు అభినవ్. ఇప్పుడే ఇంటికెళ్లాలని గొడవ చేస్తుంది అని విసుగ్గా సమాధానం చెప్పింది చాందిని.
కొన్ని క్షణాల సైలెన్స్ తర్వాత చాందిని మాట్లాడుతూ, అనన్యకు నువ్వు నిజం చెప్తే బావుండేది అభినవ్ అని చెప్పింది. ఆమె వైపు షాకింగ్గా చూసిన అభినవ్, దేని గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు. అనన్యను కాపాడ్డానికి నువ్వు ఎంత రిస్క్ చేశావో నాకు తెలుసు. ఆ విషయం ఆమె దగ్గర దాయాల్సిన అవసరమేంటి అని సూటిగా ప్రశ్నించింది చాందిని. అభినవ్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. నువ్వు చేసిన ఫైటు వేరే లెవెల్ అంతే. ఇంతకు ముందు కూడా నువ్వు ఫైట్ చేయడం చూశాను, కానీ ఇది దానికన్నా స్టైలిష్గా ఉంది అని మెచ్చుకున్న చాందిని, ఇదంతా నువ్వు అనన్యకి ఎందుకు చెప్పడం లేదో నాకు అర్థం కావడం లేదు అని అయోమయంగా అడిగింది. ఆమె వైపు నిరాశగా చూసిన అభినవ్, నిజం చెప్పడం వల్ల లాభమేంటి చాందిని అని అడిగాడు. లాభం నష్టం సంగతి నాకు తెలియదు, కానీ అనన్య దృష్టిలో నీ మీద ఉన్న ఒపీనియన్ మారుతుంది కదా. ఆమె పేరెంట్సు నిన్ను మనిషిగా చూడ్డం మొదలు పెడతారు, నిన్ను అవమానించడం ఆపేస్తారు అని కన్సర్న్గా చెప్పింది చాందిని. అభినవ్ తల తిప్పి ఆమె కళ్ళలోకి చూశాడు. తన గురించి ఆమెకు చాలా విషయాలు తెలుసు అని అతనికి అర్థమైంది. ఇషాంత్ గురించి తెలుసుకున్న చాందినికి టైగర్ ఎవరో కనిపెట్టడం కష్టమేం కాదు అనిపించి భయం కూడా వేసింది. అంటూ నిట్టూర్చి, నేనొక వేస్ట్ ఫెలో అని వాళ్ళెప్పుడో ఫిక్స్ అయిపోయారు. పైగా నేనేమి గొప్పవాణ్ణి కూడా కాదు కదా. అనన్యకు నాకు మధ్య ఒక్క విషయం కూడా మ్యాచ్ అవ్వదు, పోలిక అస్సలు లేదు. కానీ దురదృష్టవశాత్తు మేమిద్దరం ఒక బంధంలో చిక్కుకున్నాం, తప్పించుకొని పోలేం. అందుకే ఈ రిలేషన్ సజావుగా సాగిపోవడానికి నేను మాక్సిమం ట్రై చేస్తున్నాను అని సమాధానం చెప్పాడు అభినవ్. నిన్నొక విషయం అడగచ్చా అని అడిగింది చాందిని. ఏంటది అని కొంచెం నర్వస్గా అడిగాడు అభినవ్. నువ్వు నా దగ్గరేమైనా దాస్తున్నావా అభినవ్? నాకు చెప్పకూడని విషయం ఏదైనా నీ దగ్గరుందా అని సూటిగా అడిగింది చాందిని. పొలమారినట్లు పొడిదగ్గు దగ్గి కొన్ని క్షణాలు గ్యాప్ తీసుకున్న అభినవ్, నువ్వు ఎందుకలా అడుగుతున్నావో నాకు తెలీదు. ఒకవేళ నేను ఆ రోజు అండ్ ఈ రోజు ఎలా ఫైట్ చేశాను అని నీ డౌట్ అయితే అందుకు పెద్ద కారణమేం లేదు. చిన్నప్పుడు అనాథాశ్రమంలో నన్ను చాలామంది ఏడిపించేవాళ్ళు. నన్ను నేను కాపాడుకోవడం కోసం నా ఫిజికల్ స్ట్రెంగ్త్ పెంచుకున్నానంతే. నా లైఫ్లో నువ్వు అనుకుంటున్నట్టుగా పెద్ద రహస్యమేం లేదు అని చెప్పేసి తలదించుకున్నాడు. చాందిని అతని వైపు చాలా జాలిగా చూసింది. అతని కళ్ళలోకి చూసే అవకాశం లేదు, కాని ఆమె చూసి ఉంటే అతను పచ్చి అబద్ధం చెప్తున్నాడని ఆమెకు అర్థమయ్యేది. బాధపడకు అభినవ్, అప్నా టైం ఆయేగా అని ఓదార్చి వెంటనే లేచి నిలబడింది. సరే, ఇంక బయలుదేరతాను, మళ్ళీ ఎక్కడైనా కలిసినప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం, బాయ్ అని చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది చాందిని. ఈమె నా గురించి అవసరానికి మించిన ఆసక్తి చూపిస్తుంది, జాగ్రత్తగా ఉండకపోతే కష్టం అనుకుంటూ వెళ్ళిపోతున్న ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు అభినవ్. అంతలో సడన్గా వెనక నుంచి ఒక గొంతు వినిపించింది. అబ్బో పర్వాలేదే, హాస్పిటల్లో పేషెంట్ కోసం వెయిట్ చేయాలనే కామన్ సెన్స్ అయినా ఉందన్నమాట. వెళ్ళిపోయామేమో అనుకున్నాను అని షర్మిల అరిచింది. అభినవ్ లేచి నిలబడి చూశాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.